రావణాసురుడికి శాపం ఉంది కాబట్టే సీతమ్మ తల్లిని ముట్టుకోలా చస్తాడని. ఓరి దుంపల దగ్గర వీడియో లోతుగా ఆలోచించరు. అయ్యా, రావణాసురుడి దగ్గర ఒక అపారమైన శక్తి ఉంటుంది. ఆ శక్తితో ఏ రాజ్యంలోకైనా అడుగుపెట్టి ఆ రాజ్యాలన్నీ ఆక్రమించేసేసేస్తాడు. ఆఖరికి దేవతల సైతం హరహర శివశివ అంటూ పరుగులెత్తిచ్చేస్తాడనమాట. అపారమైన శక్తి రావణాసురుడు వెనకుంటుంది. ఎప్పుడైతే సీత పట్ల మోహితుడవుతాడో, సీతమ్మ తల్లిని అపహరిస్తాడో, అప్పుడు ఆ శక్తి సన్నగిల్లిపోయి మృత్యువు పాలైపోతాడు. ఒక స్త్రీ పట్ల మోహితుడై స్త్రీని అపహరించటం వల్ల ఎంతటి శక్తి అయినా సన్నగిల్లిపోయి మృత్యువు పాలు చేస్తుందని అప్పుడే మనకు తెలియజేశారు. ఇక ద్రౌపది విషయానికి వస్తే, ద్రౌపది పాతివ్రత్యం ఎలా ఉంటుంది అంటే, ఒక భర్త దగ్గర నుంచి ఇంకో భర్త దగ్గరికి వెళ్ళేటప్పుడు ద్రౌపది కన్యగా మారి వెళ్తుంది. దేవతల సైతం ఆ ద్రౌపది పాతివ్రత్యాన్ని తల వంచారు. అంటే ద్రౌపది కూడా ఒక అగ్ని నుంచి పుట్టి ఒక దైవ స్వరూపం అన్నమాట. అంతటి శక్తివంతులు అని అర్థం. ఇప్పుడు నేను నా అన్వేషణ ఏమన్నాడంటే, ఇద్దరికి సీతమ్మ తల్లికి ద్రౌపదికి రేపులు జరిగిపోయాయి, అలాంటివి ఏమీ జరగలేదు, సీతమ్మ తల్లిని తాకను కూడా తాకలేదు, ద్రౌపదిని కూడా అని చెప్పి ఆ వీడియో యొక్క ఉద్దేశం. అర్థమైందా? కొద్దిగా లోతుగా ఆలోచించి సావండి. కానీ అమ్మాయిలు ఆ కాలమైన ఈ కాలమైనా బాగా వినండి. వాళ్ళకంతటి శక్తి ఎందుకు వచ్చింది అంటే, భర్తనే మనస వాచ ప్రాణంగా ప్రేమించి పూజించటం వల్ల వచ్చింది. ఈ కాలం ఆడపిల్లలు భర్తని ఎంతసేపటికి ద్వేషించే పనిలో ఉన్నారు, దూషించే పనిలో ఉన్నారు. కాబట్టే వాళ్ళు ఏదైనా సరే ఆలోచించుకోలేని మందబుద్ధులుగా, నిస్సహాయులుగా, ఏ సమస్యను పరిష్కరించుకొని నిస్సహాయులుగా మారిపోతున్నారమ్మా. అదే భర్తని మనసా వాచ వాళ్ళు భర్త పట్ల ప్రేమించి పూజించినట్లయితే అపారమైన శక్తి మనకు కూడా వస్తుందమ్మా. ఆ శక్తి వల్ల ఏ ప్రశ్నకైనా సమాధానం ఇవ్వగలుగుతాము. దుఃఖ సముద్రాన్ని కూడా చాలా ఈజీగా దాటగలుగుతాం. ఏదో అద్భుత శక్తితో మనం మన జీవితాన్ని అలా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. అంతటి అద్భుత అంటే అద్భుత శక్తి వస్తుంది భర్తని ప్రేమించటం వల్ల, పూజించటం వల్ల. ఈ కాలం ఆడపిల్లలకి ఎంత చెప్పినా అర్థం కాదమ్మా. పతిని మించిన దైవం లేదు. ఆ దైవత్వాన్ని మనం గనక పూజించినట్లయితే మనం దేన్నైనా ఎదుర్కొనే శక్తి మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అర్థం చేసుకోండి.